సూక్ష్మమని. స్థూల శరీరము జడముతో ఉంటుంది, సూక్ష్మ శరీరము తానెప్పుడు కదులుతూ ఈ జడమైన శరీరాన్ని కదిలిస్తూ ఉంటుంది. ఆ సూక్ష్మ శరీరము ఎంతో మాలిన్యముతో కూడి ఉంటుంది. దానికి అజ్ఞానము, అవివేకము, అభిమానము, అవిద్య, అనురాగము, అహంకారము, ఈశనత్రయాలు, వాసనత్రయాలు, మలత్రయాలు, అష్టపాశాలు, ఇటువంటి అనేక రకాల మలినములతో కూడి ఉంటుంది. స్వాభావికంగా అవి పోవాలంటే పోవు. సద్గురువును చేరి గురుబోధను ఎరిగినప్పుడు ఆ సూక్ష్మ శరీరానికి ఉండే మాలిన్యం పోతుంది. ఆ సూక్ష్మ శరీరానికి ఉండే మాలిన్యం పోగొట్టడానికి మన పెద్దలైన మహనీయులు ఎన్నో రూపాలలో బోధలు మనకు అందించారు. అందులో వేదాలు, ఉపనిషత్తులు, భగవద్గీత, బ్రహ్మసూత్రాలు, యోగ వాసిష్టము, జ్ఞాన వాసిష్టము, శంకర భాష్యము, రామానుజ భాష్యాలు, స్వామి వివేకానంద మొదలైన మహనీయులు ఎన్నో కోణాల్లో బోధలు మనకు తెలియజేశారు. అదే కాల ప్రవాహంలో బ్రహ్మచర్య ఆశ్రమంలో ఉండి, సన్యాసాశ్రమంలో ఉండి, మరియు అవధూత ఆశ్రమంలో ఉండి, వనప్రస్థాశ్రమము, అతీతాశ్రమాల్లో ఉండి బ్రహ్మ విద్యను అభ్యసించేది సులభము. గృహస్థ ఆశ్రమంలో ఉండి బ్రహ్మ విద్యను అభ్యసించాలి అంటే కొంత కష్టంగా ఉంటుంది. కాబట్టి అనేక కోణాలలో ఆలోచన చేసి మన శివరామ దీక్షిత్ సాంప్రదాయ అచల గురువులు గృహస్థాశ్రమంలో ఉండేవారికి కూడా అతి సులభంగా కఠినాభ్యాసాలు, కాలయాపన లేకుండా, ఖర్చు కర్మ లేకుండా అతి తక్కువ సమయంలో ఈ పరిపూర్ణ బోధను తెలుసుకొని సూక్ష్మ శరీరానికి ఉండే మాలిన్యాన్ని పోగొట్టుకోనికి చక్కటి బోధను మనకు అందించారు. అటువంటి క్రమంలో గురువును విశ్వేశ్వరునిగా, సాక్షాత్ పరమాత్మ స్వరూపునిగా మరియు సర్వ విద్యా మంగళ స్వరూపునిగా మనం భావించి గురువును సేవించినప్పుడు గురువు గారు తన కరుణామృతాన్ని మనపైన ప్రసరింపజేసి మనకు అతి సరళంగా ఈ పరిపూర్ణ బోధను అందిస్తాడు. ఇటువంటి క్రమంలో మన పెద్దలు గురువే దేవదేవుడని, విశ్వేశ్వరుడని, మన మోక్ష ప్రదాతని, జనన మరణమని ఘోర సంసార బాధను పోగొట్టే మహాకరుణామయుడని, అటువంటి గురువును ఎలా పూజించాలి, భజించాలి, సేవించాలి, స్మరించాలి, ధ్యానాది వందనాది క్రియలు ఎలా చేయాలో మనకు సెలవిచ్చారు. అటువంటి పద్ధతుల్లో మనకు సాంప్రదాయబద్ధంగా బద్ధంగా గురువులు ప్రబోధించే గ్రంథాలలో మొట్టమొదట మనం గురువును చేరి గురు శిష్యులమైన తరువాత ప్రబోధించేది గురుగీత ధర్మాలు. ఇది స్కాంద పురాణములో ఉత్తరాఖండలో ఉమామహేశ్వర సంవాద రూపములో ఉంటుంది. దీన్ని మనము గురువును చేరిన తరువాత గురువును ఎలా పూజించాలో, ఎలా సేవించాలో, గురువును ఎలా మనము భావములో ప్రతిష్టాపన చేసుకోవాలో, అలా చేసుకున్నప్పుడు గురు బోధ ద్వారా మనం పొందే లబ్ధి ఎలా ఉంటుందో గురుగీతలు తెలియజేస్తాయి. అక్కడ సూతుని దగ్గరికి శౌనకాదులు వెళ్ళి రహస్యాల్లే కల్లా రహస్యమైన గురుగీత సారాంశాన్ని మా పైన కరుణించి మీరు బోధించండి స్వామి. మీరు బోధించే అర్హులు, మీరు సమర్థులు, సకల విద్యా పారంగతులు, బాహ్య అంతర ధర్మాలు ఎరిగిన మహనీయులు అని వీళ్ళు స్తుతించినప్పుడు గురువు కరుణామయుడు, విశ్వ కళ్యాణాన్ని కోరే మహనీయుడు కాబట్టి వారిపైన కరుణించి, నాయన మీరు అడిగిన ప్రశ్నలు పూర్వము కైలాసములో పార్వతీదేవి పరమేశ్వరుని అడిగి తెలుసుకున్నది. అక్కడ పరమేశ్వరుడు పార్వతీకి ఏం బోధించాడో ఆ గురుగీత ధర్మాలను మీకు నేను తెలియజేస్తానని ప్రారంభిస్తాడు. ఇది ఒక అద్భుతమైన ఘట్టము. అక్కడ కైలాసము, ఏ విలాసము లేని ప్రాంతాన్ని కైలాసము అంటారు. మనం ఎక్కడో బయట ఉందని ఊహించుకోకూడదు. ఇప్పుడు ఈ ప్రాంగణం అంతా కైలాసమే. విలాసమైన మాటలు, విలాసమైన ఆలోచనలు లేకుండా కైలాస తత్వాన్ని పరమశివుడు లింగ స్వరూపుడు అంటే ఆకారము లేకుండా ఉండేదాన్ని లింగం అంటారు. అంగం అంటే ఆకారముతో ఉంటుంది. ఇప్పుడు మన దేహాలన్నీ అంగాలు. ఈ దేహం అనే దేవాలయంలో లింగడనే శివుడు పరివేష్టితమై ఈ అంగమనే దేవాలయాన్ని నడుపుతున్నాడు. బయట శివాలయాలకు మనం వెళ్ళి అక్కడ శివుడు ఉన్నాడని భావించడం ఒక పద్ధతి. ఆ పద్ధతి వల్ల ఉపయోగం తక్కువ ఉంటుంది. గురు సన్నిధానం లేకొచ్చి ఈ దేహమే దేవాలయము, ఈ దేహములో ఉండే పరమాత్ముడే లింగడైన శివుడు, ఆ శివుడే నేనై ఉన్నానని ఇంకా ప్రత్యక్షంగా తెలుసుకోవాలి. అప్పుడు లింగ స్వరూపాన్ని మనం దర్శించి ఆ లింగస్థానాన్ని అధిరోహించిన వాళ్ళము అవుతాము. కాబట్టి ఇది ఈ ప్రాంతం అంతా కైలాసముతో సమానము. మనం బాగా భక్తితో మంచి మనస్సు పెట్టి చంచలం లేని స్థితిలో ఈరోజు సాయంత్రం వరకు ఇక్కడ ఉన్నామనుకో, ఇక్కడ ఉండే లింగ స్వరూపులైన గురువులు అంగం అనేది జడమని, అది మన నిజ స్వరూపము కాదని, లింగమే మన స్వరూపమని మొట్టమొదట లింగమైన మన స్వరూపాన్ని మనకు తెలియజేసి దానికి సర్వలక్షణ విలక్షణమైన పరశివలింగము పరిపూర్ణాన్ని దర్శింపజేసి పంపిస్తారు.
చూడు, అతి సులభంగా, కఠినాభ్యాసాలు ఉండవు, కాలయాపన ఉండదు. వాళ్ళు పెట్టింది తిని మంచి శామ్యానాల కింద కూర్చుంటే అంగరంగ వైభవంగా అలంకరించినారు. ఇక్కడ మనం కూర్చుంటే వాళ్ళే చెప్పి అన్ని రకాలుగా మనల్ని తీర్చిదిద్దుతారు. ఇటువంటి ప్రక్రియ ప్రపంచంలో ఎక్కడా ఉండదు. అన్ని భ్రాంతి బోధలే, భ్రమ బోధలు, సందేహాలను సంశయాలను పెంచే బోధలు. పరిపూర్ణ బోధ అట్లా కాదు, ప్రత్యక్ష ప్రబోధ. ఇది ఉన్నది ఉన్నట్లు చెప్పి లేనిదాన్ని లేనట్లు వివరణ చేసి పంపించే బోధ. దీంట్లో మనం ప్రవేశించినామంటే ఎంతో పుణ్యపురుషులము. సాయంకాలం వరకు సెల్లులు స్విచ్ ఆఫ్ చేసుకొని గురువులు చెప్పేది బాగా శ్రద్ధగా ఎవరైతే వింటారో వాళ్ళు ఖచ్చితంగా అంగం అనే శరీరం నేను కాదని, లింగం అనే పరమాత్మే నా నిజ స్వరూపమని, నేనే శివుడనని, దానికి సర్వలక్షణ విలక్షణమైన పరశివలింగమే పరిపూర్ణమని, అది ములుగురు ములుగురుచు సొందు లేకుండా ఉండాదని తెలియజేసే విలాసము లేని కైలాస ప్రాంతం ఇది. దీన్ని సృష్టించి ఎంతో వ్యయ ప్రయాసపడి రెండు నెలల నుంచి బాగున్నావు తల్లి, బాగా చదువుకుంటున్నావా, సంతోషము. ఈ సృష్టించి ఎంతో వ్యయ ప్రయాసలు పడి మన పరశురామ స్వామి గారు చాలా కష్టపడ్డారు. మరియు మన అప్పన్నాయుడు స్వామి గారు, వీళ్ళిద్దరూ కృష్ణార్జునులు ఎంతో భావసా.